ఆయన రాజకీయ మొత్తాన్ని ఒక వాక్యంలో చెప్పమంటే ఓట్ల కోసం డబ్బులు వదిలించటం, రాష్ట్రాన్ని కొల్లగొట్టడం, ఇది single point concept of Jagan గారు.
ఓకే.
ఆయన దగ్గర ఉన్న మంత్రుల్లో ఎవడన్నా పక్క నియోజకవర్గం వెళ్తే చెల్లేవాడు ఎవడన్నా ఒక్కడున్నాడా? ఆ మంత్రి అయినా ఆ శాఖ గురించి ఏమైనా చేశాడా? ఎక్కడి నుంచి మనం డబ్బులు సంపాదించవచ్చు అంటే మైనింగ్ చేశా, ఇసుక చేశా, సారాయి అమ్మా, కాంట్రాక్టులు చేశా, కమిషన్లు తీసుకున్నా, బెదిరించా, దౌర్జన్యం చేశా, ఫోర్జరీ చేశా, ఊరి మీద పడా, ఇవి ఆలోచించారు తప్ప ప్రజలేంటి, మంచి ఏంటి, చెడ్డ ఏంటి, ఇవన్నీ ఆలోచించారా?
అవునండి.
జనానికి అసలు అర్థం కాల. ఫర్ the first time అసలు ఇట్లాంటి అట్మాస్ఫియర్ ని చూశారు. జగన్ గారు ఏమన్నా ఏంటి అబ్బాయిలు ఈ పనులు చేయటం ఏంటి, ఈ రకంగా మీరు సంపాదించడం ఏంటి, ఈ ఇసుక అమ్ముకోవటం ఏంటి, ఈ మైనింగ్ ఏంటి, ఈ బ్రాందీ ఏంటి, ఈ సారా ఏంటి, ఈ ఫోర్జరీలు చేయటం ఏంటి, ఈ తిట్టడం ఏంటి, ఈ బియ్యాన్ని మొత్తం ఎక్స్పోర్ట్ చేయటం ఏంటి అని ఇట్లా ఎప్పుడన్నా ఎవరన్నా పిలిచి అడిగారా?
ఈ తిట్టడం ఏంటి,
తెలవదా జగన్ గారికి? రెండు పాయింట్లు. తెలవదు అయితేనేమో ఆయన ముఖ్యమంత్రిగా ఉండటానికి అర్హులు కారు. తెలిస్తేనే, తెలిసి కూడా ఏమీ చేయనందుకు ముఖ్యమంత్రిగా ఉండటానికి అర్హులు కారు.
అదే నాణానికి ఎటువైపునా ఒకలాగా ఉంది,
రెండు పక్కల ఒకటే బొమ్మ. ఇప్పుడు ఆయనకి నా నిజంగా పార్టీ వాళ్ళు చేసిన అక్రమాలు, అరాచకాలు, దౌర్జన్యాలు, ఫోర్జరీలు, కొట్లాట్లు, హింస ఏమి తెలియదు అని అనుకుంటే ఆ పదవికి ఆయన అర్హులు కాదు.
ఉండక్కలేదు,
ఎందుకంటే అవన్నీ తెలవడానికే కదా ఆయనకి ఇంత యంత్రాంగం ఉంది, ఇంటెలిజెన్స్ ఉంది, ఇన్ని వందల మంది ఆఫీసర్లు ఉంది. విషయం గారికి తెలవదండి ఏం జరిగిందో, జోగి రమేష్ ఏం చేశాడు పామర్రులో అక్కడ ఎక్కడ తెలవదండి పెడనలోను అన్నాం అనుకోండి, you are not fit to be chief minister.
ఒకవేళ తెలిసి చేశాడు అనుకోండి,
తెలుసు అనుకోండి, వీళ్ళ అరాచకాలు అన్ని తెలిసినాయి అనుకోండి, అప్పుడు కూడా మీరు ఏం చేయలేదు అనుకోండి, still also you are not eligible to be the chief minister.
Okay.
అంటే ఏ విధంగా చూసుకున్నా కూడా
అర్హత లేదు,
ఆయనకు ముఖ్యమంత్రిగా కొనసాగే అర్హత లేదు అని జనం భావించారు. ఆయన మీద ఏమీ కక్ష పెట్టుకోవాల, ఎవరు కూడా కక్ష పెట్టుకోవాల. నేను కూడా ఆయన ఇప్పుడేం తోలనాట్లా, కానీ ఆయనకి ముఖ్యమంత్రి అయ్యే అర్హత లేదని నేను అనుకుంటున్నాను. ఆయన మారకపోతే. ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాడు, జనం దగ్గరికి వెళ్తామని స్టేట్మెంట్లు ఇవన్నీ చేస్తున్నారు. కానీ గతంలో నువ్వు వ్యవహరించిన తీరుపై ఏ రకమైన విచారం మీరు వ్యక్తం చేశారు?
పశ్చాత్తాపం లేదు.
పశ్చాత్తాపం ఉందా?
లేదండి.
నేను పొరపాటు చేశాను, లేదు కొంతమంది కొన్ని తప్పుడు పనులు చేసినట్టు నా దృష్టికి వచ్చింది, నేను వాళ్ళ తరఫున విచారం వ్యక్తం చేస్తున్నాను, భవిష్యత్తులో అటువంటిది జరగకుండా నేను చూసే బాధ్యత నాది అని ఒక మాట అన్నారా?
లేదండి.
ఈ రోజున గనక ఈ రోజున ఆయన ముఖ్యమంత్రి అయితే Chandrababu కాకుండా ఆయన ఏం చేస్తారు?
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ సజ్జల రామకృష్ణారెడ్డి సలహాదారు అవుతాడు, మళ్ళీ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మైన్స్ మినిస్టర్ అవుతాడు, మళ్ళీ వెంకటరెడ్డి ఈ గనుల శాఖ డైరెక్టర్ అవుతాడు, మళ్ళీ వాసుదేవరెడ్డి బ్రాందీ షాపులకి డైరెక్టర్ అవుతాడు, మళ్ళీ జోగి రమేషే మంత్రి అవుతాడు, మళ్ళీ ఈ రోజాయే మంత్రి అవుద్ది.
అవునండి. ఉమ్, అంటే ఉమ్, ఉమ్. రోజా గారు. ఉమ్,
ఇప్పుడు సోషల్ మీడియాలో పెట్టిన శ్రీరెడ్డి కాడి నుంచి మొత్తం అందరూ కూడా మళ్ళీ అదే వ్యాపకం బిగిన్ చేస్తారు.
ఉమ్.
ఏం మార్పు ఉంటుంది?
మార్పు ఉండదండి.
ఇప్పుడు మళ్ళీ జగన్ తీసుకుని వద్దాం, సీఎం చేద్దాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
గతంలో చేసిన దానికి ఇప్పుడు మళ్ళీ మనం సీఎం చేస్తే ఆయన చేసేదానికి ఏం మార్పు ఉంది?
ఏముండదండి. ఉమ్, ఉమ్,
5 పైసలు మార్పు ఉండదు. అంటే మొత్తం ఈ అరాచక శక్తులన్నీ కూడా మళ్ళీ రాష్ట్రం మీద వాలిపోతాయి.
ఉమ్.
దానికోసం మళ్ళీ జగన్ ఎందుకు చేయటం?
అవునండి.
Very simple.
ఉమ్,
ఆయన చాలా మార్పు చెందాలి, నెగిటివ్ యాటిట్యూడ్ పోవాలి, పాజిటివ్లోకి రావాలి.
ఉమ్, ఉమ్,
ప్రజల క్షేమం ఆయన ముఖ్యం కావాలి. కానీ Chandrababu ఎట్లాంటి వాడైతే ఆయనకి ఎందుకు?
ఉమ్.
Chandrababu వచ్చే 100 సంవత్సరాలు ఉండడుగా ఆంధ్రప్రదేశ్లో, కానీ ప్రజలు ఉంటారు.
అవునండి. ఉమ్,
100 సంవత్సరాలైనా ఉంటారు, 200 సంవత్సరాలైనా ఉంటారు.
అవునండి.
మనుషులు మారుతుంటారు కానీ ప్రజలైన వాళ్ళు ఉంటారు కదా.
ఉంటారు.
నువ్వు వాళ్ళ క్షేమం గురించి ఆలోచించాలి. కానీ Chandrababu అట్టంటాడు, Chandrababu ఎట్టంటాడు, Chandrababu ఎట్టంటాడు అయితే నీకెందుకు?
ఉమ్, ఉమ్. ఇప్పుడు అంబటి రాంబాబు మాటలు ఎప్పుడైనా విన్నారండి? అంబటి రాంబాబు అయ్యో ఆయన.
అసలు వాళ్ళంతా నాయకులుగా పనికొస్తారా దుర్గా ప్రసాద్ గారు?
ఉమ్, ఉమ్.
నాకు అసలు ఎవరు నాయకులుగా
కానీ అతను మాట్లాడే విధానం చూసారని అంబటి రాంబాబు?
స్టైలిష్గా చాలా బాగుంటుంది.
ఆ,
నాకు ఇద్దరికి నేను ఒకసారి రాజశేఖర రెడ్డి గారు ఉండగా అంబటి రాంబాబు ఫోన్ చేశాను, ఒకసారి భోజనానికి కూడా పిలిచినట్టున్నా.
ఉమ్, ఉమ్,
అద్భుతంగా మాట్లాడతారండి మీరు, చాలా మీనింగ్ఫుల్గా ఉంటుంది, చక్కని పదాలు విరిచి.
ఉమ్, ఉమ్. కానీ అది చేసింది ఏంటి, సపోర్ట్ చేస్తున్నాడు కదా అది.
ఎవరిని
ఆ గవర్నమెంట్ అంటే ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్ తప్పులు చెప్పట్లేదండి, అన్నీ సపోర్ట్ చేస్తున్నాడు ఆయన.
ఎవరైనా సపోర్ట్ చేయకుండా ఉండరు.
ఉమ్,
సపోర్ట్ చేయకుండా ఉంటే గంటలో తీసేస్తాడు జగన్ వాళ్ళని, అంతే కదా.
ఉమ్. మనం
అందువల్ల ఏంటంటే
న్యాయం ధర్మం ఉంటుంది కదండి, కొద్దిగా న్యాయం ధర్మాలు ఉంటాయి కదా.
జగన్
ఉమ్,
ఆయన ఏంటంటే ఈ పథకాల పేరు మీద
ఉమ్,
అసలు డబ్బులు పంచడానికి ఏదో ఒక పథకాల పేర్లు ఉండాలిగా.
ఉమ్.
డబ్బులు పంచటం అనేది మెయిన్ కాన్సెప్ట్ జగన్ గారి రాజకీయంలో.
అది. ఉమ్, ఉమ్,
దానికోసం పథకాలు కనిపెట్టండి రా అని చెప్పి చెప్తాడేమో మరి సహాయకులకి, ఏ పథకం కనిపెడితే మనం డబ్బులు ఇవ్వటానికి బాగుంటుందని, డబ్బులు ఇస్తే ఓట్లేస్తారు అనేది ఆయన.
ఉమ్, ఉమ్. కాన్సెప్ట్. ఉమ్,
కానీ భారతదేశంలో సంక్షేమ పథకాలు అనుభవించిన వాళ్ళు ఎవరు, అది ఇచ్చిన వాళ్ళకి ఓట్లు వేయగా నేను చూడలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
2019 ఎలక్షన్ల ముందు Chandrababu పసుపు కుంకుమని డ్వాక్రా మహిళలకు 10,000 చొప్పున పంచాడు.
అవునండి.
ఆయన డబ్బు కాదు కాబట్టి ఓట్లు వేసారా?
ఏ లేదండి.
ఇప్పుడు ఈయన పంచుతున్నాడు, ఈయన డబ్బు కాదు కాబట్టి ఓట్లు వేసారా? వేయలా. అందువల్ల సంక్షేమ పథకాలకి పబ్లిక్ పర్సెప్షన్ అని ఒకటి ఉంటుంది. నాయకులు కానీ ప్రభుత్వంలోని ముఖ్యులు కానీ ఏమి మాట్లాడినా ప్రజల్లోకి ఒక సందేశం వెళ్ళద్ది.
అవునండి.
ఓహో పర్వాలేదు, వీడు మంత్రి బాగానే మాట్లాడుతున్నాడు, లేకపోతే వీడు లఫుట్ లాగా ఉన్నాడే చెత్త మాట్లాడుతున్నాడు, ఇట్లా ఒక అభిప్రాయం ప్రజలకు కలుగుద్ది.
అవునండి.
దాన్ని పబ్లిక్ పర్సెప్షన్ అంటారు. ఎవరైనా సరే పబ్లిక్ పర్సెప్షన్ ఆధారంగానే ఓటేస్తారు. మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి కులం ప్రధానం, మతం కూడా ప్రధానం చేస్తున్నారు, ప్రాంతం కూడా ప్రధానమైంది.
అవునండి. అవును.
సో ఓటేసే విషయంలో ఇవన్నీ కూడా కీలకంగా ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు క్రిస్టియన్ కాబట్టి క్రిస్టియన్ ఓట్లు, వాళ్ళ నాన్నగారు ముస్లిమ్స్కి ఏదో చేశారు కాబట్టి ముస్లిం ఓట్లు, సరే మన సొంత రెడ్లు కాబట్టి రెడ్డి ఓట్లు, రాయలసీమ వాళ్ళు కాబట్టి రాయలసీమ ఓట్లు, ఇవన్నీ కలుపుకుంటే ఆయనకి ఒక సాలిడ్గా ఒక 40% ఉంది.
ముస్లిం ఓట్లు.
Chandrababu గారికి కూడా 40% ఉంది. ఇక కావాల్సిందేంటి, అది మధ్యలో ఉన్న 10-15% ఓట్లు ఎటు మొగ్గితే అటు, అది న్యూట్రల్ అన్నాం, తటస్థులు అన్నాం.
ఆ డిఫరెన్స్.
వాళ్ళ మీద ఈ పబ్లిక్ పర్సెప్షన్ భయంకరంగా పనిచేస్తుంది.
అవును.
వాళ్ళు చదువుకున్న వాళ్ళు కొంచెం ఈ అటు ఇటు ఉన్న ఓట్లు ఇప్పుడు తెలుగుదేశానికి ఎవరు వేస్తారు? కమ్మవారు వేస్తారు, బీసీలు వేస్తారు, కాపుల్లో కొంతమంది వేస్తారు, ఈ బ్రాహ్మణులు ఇట్లాంటి వాళ్ళు వేస్తారు. సో ఇద్దరికి చెరి 40 ఉన్నాయి.
ఉన్నాయి. కానీ సోషల్ మీడియా చూడు ఎంత ఎఫెక్ట్ అయిపోయిందో, సోషల్ మీడియా ద్వారా ఎంత బ్యాడ్ నేమ్ వచ్చేసిందంటే వైసీపీ వాళ్ళకి.
సో ఈ 40% మీద, ఈ 40% మీద సోషల్ మీడియా పనిచేయదు. ఈ మధ్యలో ఉన్న 10-15 మంది మీద సోషల్ మీడియా పనిచేస్తుంది. ఈ సోషల్ మీడియాలో ఈ పోస్టులు చూసిన తర్వాత వైసీపీ మీద చాలా తగ్గింది పబ్లిక్ ఒపీనియన్.
ఓకే.
ఎన్ని కారణాలు చూసుకున్నా వైసీపీ రివైవల్ అనేది
ఇంకా ఉండదు.
దాదాపుగా సాధ్యం కాని పని
పవన్ కళ్యాణ్ గారు అధపాతాలను తొక్కుతాను అన్నారు కదండి, అది సాధ్యం అవుద్దంటారా?
అయిపోయింది.
అయిపోయిందంటారా?
ఇప్పుడు జగన్ గారి దగ్గర డబ్బు లేకపోతే అసలు పార్టీ ఈ పార్టీకి ఉండేది కాదు. ఇంకా ఆయన దగ్గర కొన్ని వందల వేల కోట్లు ఉండటం మూలన ఇంకా జనం ఏలబడుతున్నారు, ఆయన తిరుగుతున్నాడు, ఏదో జరుగుతూ ఉంది. ఆ పేపర్ ఒకటి ఉంది, సాక్షి ఒకటి ఉంది, అయ్యా దాంట్లో ఏదో రోజు పలికల కొద్దీ వలకబోస్తున్నారు.
సాక్షి పేపర్.
సరే వాళ్ళు ఏం నడుపుకుంటున్నారు. ఆ డబ్బే లేకపోతే ఆయన దగ్గర ఇక రాజకీయం లేదు.
అవునండి.
As good as close. So ఆయన ఎంత చేసినా కూడా ఇక్కడ Chandrababu అదృష్టం ఏంటంటే ప్రజలు ఆయనకు బాసటగా ఉన్నారు.
కేంద్రం కూడా వచ్చిందండి.
కేంద్రం కూడా వచ్చింది. చివరి దశలో ఆయనకి ఈ అదృష్టం అంతా కలిసి వచ్చింది.
అదండి.
అందువల్ల జగన్ గారు చాలా 100% మారితే నెగిటివ్ యాటిట్యూడ్ పోయి ఇంకా మనకి రామాయణం రాసిన వాల్మీకి గారు ఉన్నారు. వాల్మీకి గారు మొదటి నుంచి అంత పెద్ద మనిషి కాదు, అంత ఋషీశ్వరుడు కాదు, అడవిలో పిట్టలు కొట్టుకు తినే ఒక బోయ అంటారు.
అవునండి.
కానీ ఆయన అది వదిలేసి ఋషీశ్వరుడిగా మారిన తర్వాత రామాయణం రాసిన తర్వాత మనందరికీ ఆరాధ్యుడయ్యాడు.
అవునండి.
జగన్ గారు కూడా ఇప్పుడున్న జగన్ బదులు ఒక కొత్త జగన్ ఆవిష్కృతమై పాజిటివ్ యాటిట్యూడ్ తప్ప, అంటే ఈ మొత్తం మకిలంతా ఆయన వదిలించుకోవాలి. ఈ అరాచకాలకు పాల్పడిన వాళ్ళని, ఫోర్జరీ చేసిన వాళ్ళని, మర్డర్లు చేసిన వాళ్ళని, దౌర్జన్యాలు చేసిన వాళ్ళని, ఇసుక అమ్ముకున్న వాళ్ళని, మైన్స్ అమ్ముకున్న వాళ్ళని, బ్రాంతి దొంగ అమ్ముకున్న వాళ్ళని, వీళ్ళ మొత్తాన్ని పార్టీకి దూరంగా పెట్టేయాలి. కొద్దో గొప్ప క్యారెక్టర్ ఉన్న వాళ్ళని పార్టీలో పెట్టుకుని నియోజకవర్గాల్లో కూడా వాళ్ళని ప్రమోట్ చేసుకుంటా వెనకాల హిస్టరీ లేకుండా ఉన్న వాళ్ళు అయితే yes he can make a mark.
అదండి.
కానీ మొత్తం ఈ సరుకునే పెట్టుకుంటే ఆయన ఏమి చేయలేడు.
అదండి.